ఏమైంది? పెట్టుకో.
పదమూడు కేజీలు,
నేను
పదమూడు కేజీలు నాలుగు రూపాయలు.
బొబ్బని
కనుగొట్టు, కనుగొట్టు కుట్టి, కనుగొట్టు,
బొబ్బని
కనుగొట్టవా,
కోమస్కో బొబ్బని బొబ్బని
జో కొట్టు పాప, జో కొడితే నిద్రపోతా నేను.
కనుగొట్టవా కుట్టి, కనుగొట్టవా?
జో కొట్టు.
బొబ్బో
ఏంది కుట్టి, నిద్ర రావట్లేదు కుట్టి, నిద్ర రావట్లేదు మా, నిద్ర రావట్లేదు.
బొబ్బో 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 ఇది బొబ్బో ఇది బొబ్బని No.
నా ఇద్దరు ఇద్దరు మనుషులకు సమానం చేస్తున్నా జానా బెత్తలేవు నువ్వు, కొలిస్తే ఇంత లేవు, ఇద్దరు మనుషులు సమానం.
ఇది ఇది
హాయ్ చెప్పు.
వచ్చింది.
చెప్పు
ఆ కూర్చుని నేను ఇది చూడండి, కుర్తి నేను వచ్చి బొబ్బన ఏవి ఇది ఫ్రెండ్ చెప్ప ఫ్రెండ్ చెప్ప సూపర్ కూర్చోచ్చు.
చెప్పమని. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా చెప్పు.
వచ్చింది. నేను
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చేసి
సరే కాదు, లైక్ చేసి
కమ్ముతేనే శాసనే. Bye bye,
bye bye, good night.
sub.
good night. వచ్చి నేను బాయ్ ఫ్రెండ్ ఫ్రెండ్ చేసి.
Hi friends, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజైతే మీ ముందుకి కనుమ బ్లాగ్ అయితే షేర్ చేసుకోవడానికి వచ్చేసాను. ఇంక ఇక్కడ ముందు క్లిప్స్ అయితే చూసేశారు కదా, అక్కడైతే స్టార్టింగ్ క్లిప్లో కుట్టి అయితే అలిగిందనమాట. అక్కడ గోల్డ్ రింగ్తో ఆడుకుంటూ ఉంది, అది కావాలంట, ఇంకా అలా ఏడుస్తూ ఉంది. కాసేపు ఏమో వాళ్ళ అమ్మమ్మ మామతో అయితే ఆడేసుకుంది. ఇంక ఇక్కడైతే కనుమ రోజు ఏముంటుందండి, ఇంకా చికెన్లు అవన్నీ చేసుకోవడమే కదా. ఎక్కువేం చేసుకోలేదు మేము ఈసారి, సింపుల్గా కొత్త బిర్యానీ ఒకటి చేసుకుందాంలే అని డిసైడ్ అయ్యామన్నమాట.
ఎవరికి అంత ఓపికలు లేవు. ఇంకా అందుకని ఒక ఇంకా చికెన్ కర్రీ, రైసు, గారెలు అవి చేసుకోవచ్చు. కానీ మేమేం చేసుకోలేదు. ఇంకా బిర్యానీ చేసేసుకుందాం అని చెప్పి ముందు రోజు గారెలు వేసుకున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పి గారెలు మళ్ళీ వేయడం ఎందుకులే, ఆయిల్ ఫుడ్ కదా అని చెప్పి ఇంకా బిర్యానీ ఒక్కటి చేసుకుందాము. ఇంకా పకోడీ చేసుకున్నాం అనమాట. ఇంకెలాగో చికెన్ ఉంది కదా, పకోడీ కూడా చేసేసుకుందాం. మరి సింపుల్గా బిర్యానీ ఒకటి ఎందుకులే అని చెప్పి మా మమ్మీ అయితే పకోడీ వేసేస్తాను అని చెప్పి ఇంకా బిర్యానీ పకోడీ అయితే చేసేసింది. ఇంకా నేనైతే వీడియో షూట్ చేస్తూ పై పైనవన్నీ కట్ చేసేయడం అవి అయితే చేశాను. ఇంకా బిర్యానీ కానీ పకోడీ కానీ అంతా మా మమ్మీ అయితే చేసేసింది. ఇంక ఇక్కడైతే బిర్యా మసాలాస్ అన్నీ అయితే వేసేసి కలిపి పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే దాన్ని ఫ్రెష్గా దంచుకొని అయితే వేసుకుంటాం అక్కడ. ఇక్కడైతే నేను ఆల్రెడీ వేసి పెట్టుకుంటాను, అక్కడైతే మాత్రం ఫ్రెష్గా దంచుకొని వేసేసుకుంటారు. ఇంకా అన్నీ కలిపి పెట్టేసి కాసేపు వదిలేస్తే బాగా ముక్కకు పడతాయి కదా అని చెప్పి ఇంకా అలా చేసేసాము. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, ఇంకా అందుకని ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేస్తున్నాను నేను ఇక్కడ. నాకు తెలిసి సంక్రాంతి వీడియోస్ భోగి కంటే ఇదే పెట్టేస్తాను ముందు, ఎందుకంటే అవి ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు. ఏంటో వీడియోస్ ఎడిట్ చేయడానికి తీసుకోవట్లేదు అనమాట. ఇంకా అది రావట్లేదు. అవైతే చూడాలి, కొంచెం చెక్ చేయాలి. ఇంకా అందుకని ఇంకా బో ఇదన్నా కనుమ వ్లాగ్ అన్నా పెట్టేద్దాము అని చెప్పి ఇంకా నేనైతే ఇంకా ఇదన్నా ఎడిట్ చేసేద్దామని ఎడిట్ చేస్తున్నాను. అది ఎడిట్ చేయడానికి చూ తీస్తుంటే అసలు అది రావట్లేదు అనమాట. అంటే అప్లోడ్ అవ్వడానికి కూడా రావట్లేదు, ఎందుకో కానీ అర్థం కాలేదు నాకు. ఆ క్లిప్స్ ఒకసారి చెక్ చేయాలి వాటి గురించి. ఇంకా అందుకని ఇంకా భోగిది రావట్లేదు, సంక్రాంతి రెండు టూ డేస్ది రావట్లేదు. ఇంకా ఇంకా ఈరోజైతే నేను ఇవ్- ఇది ఎడిట్ చేసేటప్పటికి ఈరోజే అనమాట అప్లోడ్ చేశాను. నాకు తెలిసి కనుమ వ్లాగ్ అయితే రేపు అప్లోడ్ చేసేస్తాను అనుకుంటున్నాను. ఇంకా మేము సంక్రాంతికి ఊరు వెళ్తున్నాం కదా, ఆ వ్లాగ్ అయితే పెట్టాను. ఎవరైనా మన వ్లాగ్ చూడకపోతే వెళ్ళేసి తొందరగా ఆ వ్లాగ్ అయితే చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకొని. రోజు వ్లాగ్లో చెప్పి చెప్పేస్ చెప్తూనే ఉన్నానన్నమాట. థౌజండ్ ఎప్పుడైతారు అవుతారు అని చెప్పి అంటూనే ఉన్నాను, కానీ ఇంకా నన్ను ఎదురు చూపిస్తూనే ఉన్నారు అందరూ. కొంచెం సపోర్ట్ చేసేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఇంకా ఒక్కటే సబ్స్క్రైబ్ ఒక్కటి చేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేసాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసాం కానీ ఇంకా ఫ్రైడ్ ఆనియన్ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా కొత్తిమీర పుదీనా అవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా అయితే కట్ చేసుకొని పెట్టేసుకున్నామంటే ఇంకా పకోడీకి కానీ వీటికి కానీ బిర్యానీలోకి కానీ యూజ్ అవుతుంది కదా. ఇంకా అందుకని అన్నీ అయితే కట్ చేసి ఇచ్చేస్తున్నాను నేను ఇక్కడ. నేను నా ఈ చిన్న చిన్న పనులు అనమాట, కటింగ్ ప్రాసెస్ అయ్యి ఇవి పై పైన అన్నీ చేస్తుంటే మా మమ్మీ అంతా చేస్తూ ఉన్నారు అక్కడ. ఇంక ఇది సంగతి. మీరు ఎలా జరుపుకున్నారు, ఏంటి, ఏమేం చేసుకున్నారు ఐటమ్స్ కనుమ రోజు అంతా బాగా ఎంజాయ్ చేశారా? మేమైతే ఈసారి ఎప్పుడు ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం, వెళ్ళినప్పుడల్లా బీచ్ కన్నా వెళ్ళాలి అది ఇది అని చెప్పి, కానీ ఎప్పుడు కుదరదు. ఇంక ఈసారి ఎలా అయినా ఏదో అలా వెళ్ళిపోయామన్నమాట అనుకోకుండా. అక్కడైతే అనుకోని సంఘటనలు అయితే జరిగాయి. ఏం జరిగింది ఏంటి అన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకైతే వీడియో పెట్టినప్పుడల్లా నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా మీరు వీడియోస్ పెట్టానా లేదా అన్నది చెక్ చేసుకోకుండా నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. అందుకని సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియో అయితే కంటిన్యూ చేసేసేయండి. ఏదో అనుకోకుండా ఊరికే అలా వెళ్దాము అన్నట్టుగా వెళ్ళాము. అక్కడ మరి అక్కడ చూడకూడనివన్నీ అయితే చూడాల్సి వచ్చింది. అవి ఏంటి అన్నది రేపటి వ్లాగ్లో అయితే షేర్ చేసుకుంటాను మీకు నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేది. ఓకే, ఇక్కడైతే నేనైతే ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ అయితే మంచిగా కట్ చేసుకొని అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ బోన్లెస్ పా కొంచెం బోన్లెస్ ఒకటి తీసుకొని ఇంకా అవి కూడా అయితే పకోడీలాగైతే వేసేసుకున్నాము. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎంతైనా అమ్మ చేసిన వంట ఎట్లా ఉన్నా కానీ మనకు అమృతమే కదా. ఇంకా అలా అనమాట. ఇంకా పకోడీ అయితే అయిపోయింది. అవి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసి ఈ బాండీలోనే పకోడీ అయితే వేసేసుకుందాం అని చెప్పి డిసైడ్ అయ్యి ఇంకా పకోడీ ఇవన్నీ చూడండి ఇట్లా కలిపి పెట్టేసాం పకోడీకి. ఇవన్నీ వేసేసుకో అంటే ఎక్కువ మసాలాస్ అవి కూడా ఏం యూజ్ చేయరనమాట మా ఇంట్లో అయితే. లైట్గా పసుపు, కారము, ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతే అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా పచ్చిమిర్చి అలా వేసి కొత్తిమీర, ఇంకా అంతే. టేస్ట్ మాత్రం అద్రిపోద్ది. మనం ఎన్ని ఐటమ్స్ ఎన్ని ఏదేదో మసాలాస్ వేస్తాము అయినా అంత టేస్ట్ రాదు. ఇలా సింపుల్గా చేసుకొని చూడండి, మీకు నచ్చుతుంది. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి.
కుట్టి ఎక్కడుంది? కుట్టి ఎక్కడుంది? అయ్యయ్యో, కుట్టి కుట్టి కనపడట్లేదేది. కుట్టి ఎక్కడుంది? ఎక్కడుంది కుట్టి? ఏది కుట్టి? కుట్టి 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 ఏది? మా కుట్టి ఏది? అయ్యా, కుట్టి వెళ్ళిపోయింది. కుట్టి కావాలి నాకు, కుట్టి కావాలి. అమ్మో, ఇక్కడున్నావా? అమ్మా
ఇంక ఇక్కడైతే అన్ని పనులు అయితే ఫినిష్ చేసుకుంటా ఉంటే ఇంక కుట్టి అయితే ఇక్కడ కాసేపు అయితే ఆడిందనమాట. ఇంకా ఆడి ఆడి అలిసిపోయింది. ఇంకా పకోడీ అయితే ఇప్పుడే తీసేసాము, అయిపోయింది ఫస్ట్ వాయి అనమాట. ఇంకా ఎక్కువేం చేయలేదు, కొంచెమే అనమాట. ఇంకా పకోడీ అయితే వేసేసాం కదా ఫస్ట్. ఇంకా తీసుకొచ్చేసి అయితే కుట్టీకి అయితే పెట్టేసింది వాళ్ళ అమ్మమ్మ. మంచిగా తీసి ఇస్తూ ఉంటుంది అనమాట. తీసి ఇస్తే కొంచెం కొంచెంగా బాగుంది బాగుంది అంటే తినింది అనమాట. నచ్చింది తా కుట్టీకి కూడా. బాగా ఉడికింది. అదింట్లో బోన్లెస్ కాబట్టి ఇంకా పిల్లలకి పెట్టడానికి కూడా అంత భయపడాల్సిన పని లేదు. ఈజీగా తినేస్తారు వాళ్ళు కూడా. మనం వాళ్ళకే ఇచ్చేయచ్చు, మనం దగ్గరుండి అదే తీసి అలా చేయబడలేదు. ఇంకా మన్ నంచుకోవడానికి చూడండి ఆనియన్స్. ఫస్ట్ చికెన్ తిన్నా తినకపోయినా ఆనియన్స్ అయితే పక్కన ఉండాలి, అవే అయిపోతాయి అన్నమాట. చికెన్ అక్కడే ఉంటుంది, ఇంకా ఆనియన్స్ అయితే అయిపోతాయి. కుట్టీకి అంత ఇష్టం ఆనియన్స్ అంటే. ఇంక ఇక్కడైతే బిర్యానీ కోసం చికెన్ అయితే ఇంకా మే మేమైతే ఇదే ప్రాసెస్ ఫాలో అవుతాము. అలా కూడా చేసుకోవచ్చు, అలా తక్కువ చేస్తాము. ఏంటంటే ఇది చికెన్ కలిపి పెట్టేసి రైస్ ఒకటి బాయిల్ చేసేసి అది దాని మీద వేసేసి ఉడకబెట్టేస్తా. అదొక స్టైలు, అది తక్కువ దమ్ము పెట్టడం. మేమైతే ఇలాగే ఎక్కువ చేస్తామన్నమాట, ఎందుకంటే చికెన్ బాగా ఉడుకుతుంది అని చెప్పి. మేమైతే ఇక్కడ చికెన్ అయితే అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఇంకా అందుక ఇంకంతా తీసేసి బాగా ఉడకబెట్టేసి మంచిగా కర్రీలాగా చేసేసేయడమే. మంచిగా బాయిల్ అయ్యి మంచిగా ఉడికిన తర్వాత ఇంకా రైస్ ఫస్ట్ కిందేమో చికెన్ అయితే వేసాము, తర్వాత అయితే రైస్ వేసేసాను. తర్వాత అయ్యో వీడియో స్టార్ట్ చేయలేదే, ఇందక్కడ దాకా తీసాను మిస్ అయిపోతుంది అని చెప్పి మళ్ళీ అయితే ఫోన్ అయితే తీసేసుకొని వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడ మళ్ళీ కింద చికెను రైస్ చికెను రైస్ ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర పుదీనా ఇలా అయితే సెట్ చేసేసుకుంటున్నాము. ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. చికెన్ బిర్యానీ అయితే బాగొచ్చింది. ఇంక ఇక్కడ వైట్ రైస్ అయితే బాగా కాలిపోతుంది అనమాట. ఇంకా ఉన్న రైస్ అంతా వేసేసి ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఇంకా అవి కూడా అయితే వేసేసుకొని పైన కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకొని కలర్ యూస్ చేసుకునే వాళ్ళు అయితే కలర్ యూస్ చేసుకోవచ్చు. మేమైతే కలర్ ఏం యూస్ చేయలేదు. ఇది కలర్ కాకపోయినా కానీ ఇంకా అదేదో అంటారు కదా కుంకుమ పువ్వు, కుంకుమ పువ్వు వాటర్ అవి కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదనమాట. యూస్ చేసేవాళ్ళు యూస్ చేస్తారు, మేమైతే ఏం యూస్ చేయట్లేదు. జస్ట్ ఇలాగ న్యాచురల్గానే ఇంకా ఈ వీటితోనైతే దమ్ చేసేసుకొని అయితే తినేస్తాము. ఇంక ఇక్కడ ఫైనల్లీ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. యమ్మీ యమ్మీ బిర్యానీ అనమాట.
ఇంకా చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుకుంటా చాలా టేస్టీగా యమ్మీగా ఉందన్నమాట. Biryani plus chicken pakodi combination చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ కూడా చేసుకోవచ్చు. మా అన్నీ తినలేమన్నమాట. మేమంతా తినే ఫుడ్డీస్ ఏం కాదు, ఏదో లైట్ లైట్గానే, అంటే అంతా తినకుండా ఏమి ఉండవు, మళ్ళీ తింటాము, అంత ఎక్కువ కాదు అట్లా అనమాట. ఇంకెక్కడైతే ఇది నెక్స్ట్ డే అనుకుంటాను నాకు తెలిసి, లేకపోతే అది మార్నింగ్ అయిపోయింది కదా, ఇది ఈవినింగ్ లేదు నెక్స్ట్ డే అనుకుంటాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ వేసిస్తే కుట్టి అయితే ఇలా తింటూ ఉంది. ఇంక ఇది అనమాట కనుమ రోజు వ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని తొందరగా రీచ్ అయ్యేలాగా చూడండి. ఇన్నిసార్లు అడిగాను కదా, నా కోసమన్నా థౌజండ్ రీచ్ అయ్యేలా చూడాలి. Thanks you, thanks for watching.